నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బిజెపి విజయ సంకల్ప యాత్ర సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు రంగా కిరణ్ అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ ఫ్లోర్ రెడ్డి ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు తెలంగాణ ఉద్యమం పేరుతో వచ్చిన పార్టీలు అన్ని రకాలుగా తెలంగాణ ప్రజలను మోసం చేశాయని తీవ్రంగా విమర్శించారు. ప్రజల సంక్షేమం బీజేపీతోనే సాధ్యమని, నేడు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని తెలిపారు. మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సాక్షిగా ప్రజలను మభ్యపెట్టిందని తీవ్రంగా విమర్శించారు. 2 లక్షల రైతు రుణమాఫీపై ఒక్క మాట కూడా మాట్లాడడం లేదని, హామీల అమలు కోసం ప్రజలు అడుగుతుంటే చెప్పుతో కొడతామని కాంగ్రెస్ మంత్రులు అంటున్నారని విమర్శించారు.
సత్తుపల్లి నుంచి భోజనం చేసుకుంటుంది. సత్తుపేటలో బహిరంగ సభ.
అక్కడ ఇవ్వలేనటువంటి హామీలతోటి, అబద్ధాలతోటి 412 హామీలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీ నెరవేర్చని పరిస్థితిలో ఈరోజు మళ్ళీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కొత్త అబద్ధాలతో ముందుకు వస్తా ఉన్నారు. ఈ రాముల వారి కోసం అయితే 500 సంవత్సరాలు రాముడు జన్మించినటువంటి భూమి కోసం యావత్ హిందువులంతా ఆ ప్రాంతంలో గుడి కోసం ఏ రకంగా పోరాటం చేసి సాధించుకొని చివరికి నరేంద్రభాయ్ మోడీ గారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ చేసింది. ఆ అదృష్టం మనందరికీ కలిగినందుకు ధన్యవాదాలు, చాలా అదృష్టవంతులు. మరి ఖమ్మంలో మనము గతంలో కమ్యూనిస్ట్ పార్టీని చూసాం, తర్వాత కాంగ్రెస్ పార్టీని చూసాం. కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు తెలంగాణ ఉద్యమం పేరు మీద వచ్చినటువంటి పార్టీలను చూసాం. అందరూ అన్ని రకాలుగా హామీలు ఇచ్చి మోసం చేస్తే చివరిగా రేపు ఈ గడ్డ మీద కాషాయ జెండా ఎగరాల్సిందే. ప్రజలు కోరుకున్నట్టుగా ప్రజల సంక్షేమం కోసం కేవలం అది భారతీయ జనతా పార్టీ కూడా సాధ్యమవుతుందన్న విశ్వాసం కూడా ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. గతంలో కమ్యూనిస్టులు, తర్వాత కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఉద్యమం పేరు మీద వచ్చినటువంటి టీఆర్ఎస్, బీఆర్ఎస్ రకరకాలుగా హామీలు ఇచ్చి ఇచ్చిన హామీలు నెరవేర్చక ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసిన విషయం ఈ ప్రాంత ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే తప్ప మా బతుకులు మారవు, మా జీవితాలు మారవు అన్న విశ్వాసంతో ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. రేపు ఖచ్చితంగా రేపు వచ్చేది రామరాజ్యం. ఖమ్మం జిల్లాలో జెండా ఎగరేసి కాషాయ జెండా తెలియజేస్తా ఉన్నారు. 60 సంవత్సరాలు రకరకాల పేర్లతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని దోచుకుంటే, ఉద్యమం పేరు మీద 10 సంవత్సరాలు ఉద్యమ పార్టీ కేవలం దోచుకోవడం కోసమే వచ్చినట్లు, దోచుకునేది దాచుకోవడం కోసమే వచ్చినట్టుగా ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసిన సంగతి మీరు కళ్ళారా చూసింది. మళ్ళీ అలవి కానీ సాధ్యం కానటువంటి హామీలతోటి మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ కాంగ్రెస్ ఈరోజు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నది. దాదాపు 80 రోజులుగా వస్తుంది. డిసెంబర్ 9వ తారీఖు రోజు 2 లక్షల రుణమాఫీ చేస్తానని మొదటి అబద్ధం నుంచి ఈ రోజు వరకు ఇచ్చినటువంటి 412 హామీలలో ఏ ఒక్క హామీ నెరవేర్చక కేవలం 80 రోజుల నుంచి కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇదే ప్రాంతం నుంచి ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అసెంబ్లీ సాక్షిగా నేను డిసెంబర్ 9 దాటింది రుణమాఫీ చేస్తా అన్నావు, దాని తర్వాత నెల రోజుల లోపల నిరుద్యోగ భృతి ప్రతి యువకుడికి 35 లక్షల మంది నిరుద్యోగులకి నెలకు 4,000 రూపాయలు ఇస్తాను కదా, మరి ఎందుకు మొదలు పెట్టలేదు నేను అసెంబ్లీ సాక్షిగా నిలదీస్తే ఇక్కడ ఉన్నటువంటి ఫైనాన్స్, ఈ ప్రాంతానికి చెందినటువంటి ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారు లేచి మేము ఎక్కడ హామీ ఇచ్చామండి, మేము హామీ ఇవ్వలేదని చెప్పేసి అబద్ధాలు ఆడింది. అసెంబ్లీ సాక్షిగా ప్రజల్ని మభ్యపెట్టి తప్పుదో పట్టించి అబద్ధాలు ఆడిందంటే కేవలం ఏ రకంగా అబద్ధాలు ఆడాలా దానికోసం ట్రైనింగ్ తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో బరిలోకి వచ్చిందన్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. వీరిని అరికట్టాలనుకున్నా, వీరి మోసాలకు అడ్డుకట్ట వేయాలనుకున్నా ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి.
అప్పటి వరకు వీరికి మేము అబద్ధాలు ఇలాగే ఆడుతూ ఉంటాం, ప్రజలు ఇలాగే నమ్ముతూ ఉంటారన్న పూర్తి విశ్వాసంతో ఈరోజు అబద్ధాలు చెప్తా ఉన్నారు. టీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఆడుతున్నటువంటి దొంగ నాటకం ఇది. టీఆర్ఎస్ కాంగ్రెస్ నేను తిట్టినట్టు చేస్తే నువ్వు ఏడ్చినట్టు చేయాలని చెప్పి మాత్రమే వాళ్ళ ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎక్కడ కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన ఎక్కడ కూడా అభిప్రాయ భేదాలు ఉండవు. వారిద్దరూ కలిసి ఒక పథకం ప్రకారమే ముందుకు వెళ్తూ ఉన్నారు. గతంలో రేవంత్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు పిసిసి అధ్యక్షుడిగా సిబిఐకి ఇస్తాను, నేను సిబిఐ ముందుకు వచ్చేసి రుజువు చేయకుండా రాజకీయ సన్యాసం చేస్తాను కదా, సిబిఐకి ఇవ్వమని డిమాండ్ చేసినావు కదా, సిబిఐ ఎందుకు ముందుకు రావడం లేదని చెప్పేసి ఆ రోజు గొడవ చేసినావు కదా. అలాంటి రేవంత్ రెడ్డి ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఒక్క లెటర్ ఇవ్వడానికి నీకు ఎందుకు ఆలోచిస్తున్నావు? ఒక్క లెటర్ ఇవ్వండి 48 గంటల్లో భారతీయ జనతా పార్టీ తరఫున నేను చెప్తా ఉన్నాను, 40 గంటలు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.